Instagram, YouTube reels, vertical videos అంటే మనము మళ్ళా రీఎడిట్ చేయకుండా స్మార్ట్గా మనము మన ఫైనల్ కట్ ప్రోలో ఎలా చేయొచ్చు, అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక వీడియో చేశారు. ఈ ప్రాజెక్ట్ని నేను ఇప్పుడు ఈ క్లిప్ సెలెక్ట్ చేశాను. మీరు చూస్తే four K twenty five P అంటే twenty five frames per second ఈ ప్రాజెక్ట్ యొక్క రేషియో. సో దీన్ని మనము అయిపోయింది, ఫైనల్ ఎడిట్ అంతా కూడా అయిపోయింది. యూట్యూబ్లోనే ఎక్కడో మీరు సిక్స్టీన్ బై నైన్ రేషియోలో అప్లోడ్ చేసేసారు. ఇప్పుడు దీన్ని మనము వెరీ స్మార్ట్గా చాలా తక్కువ టైంలో మన పర్టికులర్ పోర్షన్ కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పోర్షన్స్ అంటే క్లిప్స్ వైజ్గా ఏమైనా అప్లోడ్ చేయటం ఎలాగా అని చెప్పేసి అనుకుంటే అది ఎలాగా, సింపుల్గా మీరు ఆ ప్రాజెక్ట్ని క్లిక్ చేసి ఆ ప్రాజెక్ట్ రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ చేసి డూప్లికేట్ ప్రాజెక్ట్ యాజ్ అని కొట్టాలి. అలా కొడితే ఏమవుతుందంటే ఇప్పుడు క్లిప్ ఎక్స్పోర్ట్ ఫోర్ కే అని ఉంది. సో దీన్ని నేను క్లిప్ ఎక్స్పోర్ట్ వర్టికల్ వర్టికల్ అని చెప్పేసి నేమ్ని ఎడిట్ చేసుకొని ఇక్కడ చూస్తే వీడియో రెజల్యూషన్ ఫోర్ కే ఉంది. ఫోర్ కే బదులుగా మనము వర్టికల్ అని పెడదాం. ఇది ఒక్కటే రెజల్యూషన్ ఒకటి, మీరు అలాగే వీడియోలో వర్టికల్ ఒకటి, ఈ రెండు చేంజ్ చేసేసి ఓకే చేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఆల్రెడీ మీకు లైబ్రరీలో మీకు ఇంకొక ప్రాజెక్ట్ క్రియేట్ అవుతుంది. చూడండి, క్లిప్ ఎక్స్పోర్ట్ వర్టికల్, దీన్ని డబుల్ క్లిక్ చేయండి. అప్పుడు ఇది మీకు వస్తుంది. చూసారా, ఇక్కడ అంతకుముందు మనకి హారిజాంటల్గా ల్యాండ్స్కేప్ మోడ్లో ఉంది. మీరు గమనిస్తే వర్టికల్లో వచ్చేసింది. ఆల్రెడీ ఇందాక హారిజాంటల్లో ఉంది, ల్యాండ్స్కేప్ మోడ్లో ఉంది, వర్టికల్లో వచ్చేసింది. కానీ మనకి అది ఫిట్ అవ్వలేదు. మనకి ఈ వర్టికల్ వీడియోకి ప్రాపర్గా ఫిట్ అవ్వలేదు. బట్ ఎందుకు అది ఫ్రేమ్ తీసుకుంది బట్ ఫిట్ అవ్వలేదు. ఇక్కడ మీకు ఇన్స్పెక్టర్ విండోలో స్పేషియల్ కన్ఫామ్ అని చూడండి. మనం దీన్ని ఏం చేయాలి, ఫిల్ నొక్కాలి. ఫిల్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మొత్తం మీకు సెట్ అయిపోయింది.